అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ కి చేపట్టబోయే యాత్ర కోసం ప్రధాన వ్యోమగామిగా వాయుసేన గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా ఎంపికై అరుదైన ఘనత సొంతం చేసుకున్నారు ఎంకేఐ మిక్ ట్వంటీ వన్ లాంటి పలు యుద్ధ విమానాలను నడిపిన గ్రూప్ కెప్టెన్ శుక్లాకు దాదాపు రెండు వేల గంటలు విమానాలను నడిపిన అనుభవం ఉంది ఐఎస్ఎస్ లో తోటి వ్యోమగాములతో కలిసి శుక్లా శాస్త్రీయ పరిశోధనలు సాంకేతిక ప్రయోగాలను నిర్వహించనున్నారు ఐఎస్ఎస్ లో రెండో భారతీయుడిగా రికార్డు సాధించనున్న శుక్లాపై ఈటీవీ ప్రత్యేక కథనం దాదాపు నలభై ఏళ్ల తర్వాత ఓ భారతీయుడు అంతరిక్షంలో అడుగుపెట్టబోతున్నాడు ఎయిర్ ఫోర్స్ మాజీ పైలట్ రాకేష్ శర్మ తర్వాత అంతరిక్ష యాత్ర చేయనున్న రెండో వ్యక్తిగా వాయుసేన గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా సాధించనున్నారు ఐఎస్ఎస్ కి చేపట్టబోయే యాత్ర కోసం ప్రధాన వ్యోమగామిగా గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లాని ఎంపిక చేసినట్లు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రకటించింది అనూహ్య పరిణామాల్లో ఆయన యాత్ర చేపట్టలేకుంటే ప్రత్యామ్నాయ ఏర్పాటు బ్యాకప్ కింద గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణ నాయర్ ను లోని లనౌలో జన్మించిన శుభాంశు శుక్లా తన వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్దంలో భారత సైనికుల వీర గాథలను చూసి సైన్యంలో చేరాలని అకాడమీ నుంచి శుక్ల భారత వాయుసేనలో చేరారు వింగ్ కమాండర్ నుంచి గ్రూప్ కెప్టెన్ వరకు ఎదిగారు సుఖోయ్ థర్టీ జాగ్వార్ హ్యాక్ డోర్నియర్ ఏఎన్ థర్టీ టూ వంటి వివిధ యుద్ధ విమానాలు నడిపారు శుక్లాకు దాదాపు రెండు వేల గంటలు విమానాలు నడిపిన అనుభవం ఉంది గగన్యానికి ఎంపికైన ఈయన ఇప్పటికే రష్యాలో శిక్షణ పూర్తి చేసుకున్నారు ఇప్పటి వరకు భారత్ నుంచి ఎయిర్ ఫోర్స్ మాజీ పైలట్ రాకేష్ శర్మ మాత్రమే అంతరిక్షంలోకి అడుగు పెట్టారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇండో సోవియట్ మిషన్ లో భాగంగా రాకేష్ శర్మ అంతరిక్షానికి వెళ్లారు ఆ తర్వాత అంతరిక్షానికి వెళ్లనున్న రెండో భారత వ్యక్తిగా శుక్ల లేదా బాలకృష్ణ నిలవనున్నారు మొత్తంగా అంతరిక్షంలో అడుగు పెట్టనున్న భారత సంతతికి చెందిన ఐదో వ్యక్తిగా వీరిద్దరిలో ఒకరు నిలవనున్నారు వీరికంటే ముందు రాకేష్ శర్మతో పాటు కల్పన చావ్లా సునీత విలియమ్స్ రాజాచారి అంతరిక్షంలోకి వెళ్లారు మ్యాక్సిమమ్ మిషన్ ఫోర్లో భాగంగా గగన యాత్రికులను రోదశీలోకి నాసా తీసుకెళ్లనుంది శుక్లాతో పాటు అమెరికా పోలండ్ హంగేరీ నుంచి ఒక్కొక్కరు చొప్పున వ్యోమగాములు ఐఎస్ఎస్ కు వెళ్ళనున్నారు దీనికి మిషన్ పైలట్ గా గ్రూప్ కెప్టెన్ శుక్లా ఐఎస్ఎస్ లో ఇతర వ్యోమగాములతో కలిసి శుక్లా శాస్త్రీయ పరిశోధనలు సాంకేతిక ప్రయోగాలు నిర్వహిస్తారు ఏదైనా కారణం వల్ల శుక్లా ఈ మిషన్ కు వెళ్లలేని పరిస్థితి ఉంటే నాయర్ వెళ్తారు నాయర్ కు మూడు వేల గంటలు విమానాలు నడిపిన అనుభవం ఉంది శుక్లా నాయర్లకు శిక్షణ మొదలు కానుంది రెండు వేల ఇరవై ఐదులో లో భారత్ చేపట్టనున్న ప్రతిష్ఠాత్మక గగన్యాన్ ప్రయోగానికి గాను ఎంపిక చేసి శిక్షణ ఇస్తోన్న నలుగురు వ్యోమగాముల్లో వీరిద్దరు కూడా ఉన్నారు ఆక్సిమం మిషన్ ఫోర్ ద్వారా వచ్చే అనుభవం భవిష్యత్తులో భారత్ చేపట్టబోయే అంతరిక్ష కార్యక్రమాలకు ఉపయోగపడుతుందని ఇస్రో భావిస్తోంది అలాగే ఇస్రో నాసా మధ్య సహకారం బలోపేతం అవుతుందని తెలిపింది